Hi,
ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చినాం?
Neelwai project.
Neelwai project చూడడానికి వచ్చినాం. ప్రాజెక్ట్ చాలా పెద్దగానే ఉంది. కట్టప్పుడు అక్కడికి ఇక్కడికి డ్రైవింగ్ చేసినాం స్కూటీ మీద. చూడండి ప్రాజెక్ట్ వాటర్ ఎట్లున్నాయో. మీకు మధ్యలోకి వచ్చి సెంటర్లోకి వచ్చి తీస్తున్నాం మొత్తం చుట్టూ కనిపించడానికి అని చెప్పి. ఇట్లా వాటర్ ఫుల్ దూరం ఉన్నాయి, ఇటు ఫుల్ దూరం ఉంది ఇంక ఇటు సైడ్ కట్ట. ఇట్లా చెట్ల డౌన్ ఉండడం వల్ల మొత్తం మనకు కవర్ కావట్లేదు. ఇగో చూడండి సూర్యుడు కూడా ఎట్లా కనిపిస్తున్నాడు వాటర్లో కొంచెం, పైన కొంచెం, మొత్తం రెండు సూర్యులా కనిపిస్తున్నారు. అది వాటర్లో కనిపిస్తుంది. ఇట్లా నీళ్ళు చాలా ఉన్నాయి ఇప్పటికి. ఇది ఏ టైంలో కూడా చాలా వాటర్ వస్తుంది దీనికి. అట్లా జంగలకి వచ్చే వాటర్ అన్నీ దీనిలోకి వస్తాయి కాబట్టి ఇది చాలా పెద్దగా ఉంటుంది, నీళ్ళు స్టోరేజ్ బాగా ఉంటుంది. ఈ కట్ట కింద బూసినాయి విలేజ్ ఉంటుంది. ఈ బూసినాయి విలేజ్ వాళ్ళు పంటలు మూడు పంటలు, వరి పంటలు మూడు తీస్తారు. చూడండి ఇప్పుడు మళ్ళీ నారెలకిన్లు మొత్తం నారేసిన్లు కొంతమంది, కొంతమంది కాయలు కూడా వేసిన నారెదిగిన వాళ్ళు. ఇట్లా మూడు పంటలు దిగడం వల్ల విలేజ్ వాళ్ళకి కొంచెం ఇక వడ్లు ఎక్కువ వస్తున్నాయి. మంచిగా రైతులు మంచిగా ఉన్నది, రైతు రాజులాగా వీళ్ళు మంచిగా కొంచెం డెవలప్ అవుతున్నారు ఈ ప్రాజెక్ట్ వల్ల. ఇంకా కొంచెం దూరం కూడా నీల్వాయి ఉంటుంది, కానీ అక్కడ నీల్వాయిలో కాలువ దార పోవడం వల్ల వాళ్ళకి రెండే పంటలు తీస్తారు. కానీ ఈ బూసినా విలేజ్ ఒక్కల మొత్తం మాత్రం మూడు పంటలు తీస్తారు. చూడండి ఎట్లుందో కట్ట చూడండి, కట్ట పొడుగు చాలా ఉంది. కొంచెం ఇక్కడ వర్షం వల్ల కావచ్చు కొంచెం డ్యామేజ్ అయింది. ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయ్యి ఇట్లా కట్ట ఇట్లా కొట్టుకపోతుంది. ఇలా కొట్టుకపోకుండా కొంచెం చేస్తే ఏమైనా బాగుంటుంది. ఇట్లా చూడండి ఇవి ఎట్లున్నాయో. ఇటు కట్ట బాగానే ఉంది, అంతా మొత్తం అంతా బాగానే ఉంది. కానీ గిడొక్కటే దగ్గర కొంచెం ఇట్లా పోయింది అంతే. ఈ కట్ట అంచుకు ఇట్లా రాళ్ళు మొత్తం ఇటు సైడ్ రాళ్ళు పెట్టేసిండ్రు ప్రాజెక్ట్కి. ఈ రాళ్ళు అటు సైడ్ కూడా పెడితే బాగుంటుండే, కింది సైడ్ కూడా ఇట్లా రాళ్ళు పెడితే కట్ట ఇక లైఫ్ లాంగ్ ఉంటుండే. పెట్టకపోవడం వల్ల కొంచెం కొంచెం అట్లా డ్యామేజ్ అయింది అక్కడక్కడ. చెప్పు,
ఆ ఫ్లవర్ చూడు ఒకసారి, ముళ్ళ ఫ్లవర్,
ఇక్కడ ఒక ఫ్లవర్ ఉందట, మా పాప చెప్తుంది ఏదో ఫ్లవర్ చూసినట్టుంది. ఏం ఫ్లవరు?
ముళ్ళ ఫ్లవర్.
ఏ ముళ్ళ ఫ్లవరా? అవును, ఇదేం ఫ్లవర్ నాకు కూడా తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఇగో ఇగో ఇది ఫ్లవర్ చెట్టు. ఇది యాక్చువల్లీ ఫ్లవర్ చెట్టు అనుకుంటున్నాం కానీ ఇది ఏదో మందు చెట్టు, ఆయుర్వేదిక్ మందులు దీన్ని వాడతారు.
అవును,
ఇవి ఇదేమో ముళ్ళ బుడ్డగాసే చెట్టు అంటారు. ఇట్లుంటుంది, మొత్తం ముళ్ళే ఉంటాయి దీనికి. దీన్ని ఈ కాయలు ఇట్లా ఇట్లుంటాయి, ముళ్ళు ములుక్కాయ లెక్కల సేమ్ కాదు.
అది ఇది సేమే చూడు, సేమే చెట్టు సేమే.
దీన్ని దగ్గు దమ్ముకు వాడతారు. ఇంకోటి మీకు ఒకటి అత్తి పత్తి చెట్టు అని చూపిస్తా చూడండి. ఇగో చిన్నగా ఉంది ఇక్కడ. ఇగో ఇది ఇది ముట్టుకోగానే ఇట్లా ముడుచుకోపోతాయి ఆకులు అనేది. దీన్ని ఇట్లా ముట్టుకోగానే ఇట్లా ఆకులన్నీ క్లోజ్ అవుతాయి. కానీ దీన్ని బాగా క్లోజ్ కావట్లేదు, ఇది వాడిపోయింది అంతా, ఎండిపోయి ఎండిపోయి ఉన్నది. ఇది క్లోజ్ కావట్లేదు ఆకులు. అదే చెట్టు ఆకులు ఇట్లా మొత్తం క్లోజ్ అయిపోతాయి ఆకులన్నీ. ఈ కట్టకు తంగడి చెట్లు, ఇది మీకు తెలిసిన విషయం, మనం బతుకమ్మలకి ఎక్కువ వాడతాం. కట్ట కింద అన్ని ఇట్లా జంగల్లో ఉండడం వల్ల నీళ్ళు బాగా వస్తాయి. Please subscribe my channel. Bye bye.